ఓం సుప్రసిద్ధ ఆధ్యాత్మిక కేంద్రం ప్రణవ ఆశ్రమం ఎలబాక గ్రామం వీణవంక మండలం ఆధ్వర్యంలో జక్కని శ్రీ జక్కని వెంకటరాజం గారు ముత్యాల సరళాలు అనువాదించిన ఐతరేయ ప్రశ్నోత్పత్తుల గ్రంథావిష్కరణ సభ తేదీ 14/9/2024 శనివారం రోజున ఉదయం 11 గంటలకు శ్రీ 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 సత్యానంద స్వాముల ఆధ్వర్యంలో పుస్తక ఆవిష్కరణ జరిగింది.
హరి గోవిందం
హరి గోవిందం అనంతరూపం
హరి గోవిందం అనంతరూపం
అనంతరూపం ఆత్మానందం
అనంతరూపం ఆత్మానందం
ఆత్మానందం భజ గోవిందం
ఆత్మానందం భజ గోవిందం
భజ గోవిందం బ్రహ్మానందం
భజ గోవిందం బ్రహ్మానందం
కృష్ణ ముకుందం రాధానందం
కృష్ణ ముకుందం రాధానందం
రాధానందం హరి గోవిందం
రాధానందం హరి గోవిందం
హరి గోవిందం అనంతరూపం
హరి గోవిందం అనంతరూపం
అనంతరూపం ఆత్మానందం
అనంతరూపం ఆత్మానందం
ఆత్మానందం భజ గోవిందం
ఆత్మానందం భజ గోవిందం
భజ గోవిందం బ్రహ్మానందం
భజ గోవిందం బ్రహ్మానందం.
రాధాకృష్ణ భగవానికి
వదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. సదైకరూప రూపాయ విష్ణవే సర్వజిష్ణవే విముచ్యతే నమస్తస్మై విష్ణవే ప్రభ విష్ణవే. అనేక రూప రూపాయ విష్ణవే ప్రభ విష్ణవే. వైశంపాయన ఉవాచ.
యుధిష్ఠిరా శాంతనవం పునరేవాభ్యభాషత.
లోకే కిం మాకేకం
పరాయణం స్తువంతాకం కమర్చంతా ప్రాప్నుయుర్మానవా శుభం.
సర్వధర్మాణాం భవతాం
జపన్ముచ్యతే జంతుర్జన్మ సంసార బంధనాత్.
ఈశోవాచ.
జగత్ప్రభుం దేవదేవం అనంతం పురుషోత్తమం.
సువర్ణామ సహస్రేణ పురుషః.
తమేవ చార్చయన్ నిత్యం భక్త్యా పురుషమవ్యయం.
ధ్యాయంతు మరణమత్యంజాయ యజమానస్య
అనాదినిధనం విష్ణుం సర్వలోకమహేశ్వరం.
లోకాధ్యక్షం ధ్రువం నిత్యం సర్వదుఃఖాయో భవేత్.
బ్రహ్మణ్యం సర్వధర్మజ్ఞం లోకానాం కీర్తివర్ధనం.
లోకనాథమహద్భూతం సర్వభూతభవోద్భవం.
ఏష మే సర్వధర్మాణాం ధర్మోధికతమో మతః.
యద్భక్త్యా పుండరీకాక్షం సర్వగత్యేన రక్షలా.
పరమం యో మహత్తేజ పరమం యో మహత్తపః.
పరమం యో మహద్బ్రహ్మ పరమం వ్యాపరాయణం.
పవిత్రాణాం పవిత్రం యో మంగళానాం చ మంగళం.
దైవతం దేవతానాం చ భూతానాం యో వ్యయక్షితః.
యతః సర్వాణి భూతాని భవంత్యాదియుగాగమే.
యస్మిన్ చ ప్రళయం యాంతి పునరేవ యుగక్షయే.
తస్య లోకప్రధానస్య జగన్నాథస్య భూపతే.
విష్ణోర్నామ సహస్రం మే శృణు పాపభయావహం.
యాని నామాని గౌనాని విఖ్యాతాని మహాత్మనః.
దివ్యే పరిగీతాని తాని వక్ష్యామి భూతయే.
ఋషిర్నామ్నాం సహస్రస్య వేదవ్యాసో మహామునిః.
తన్నో విష్ణుకళా దేవో భగవాన్ దేవకీసుతః.
అమృతాంశోద్భవో బీజం శక్తిర్దేవకి నందనః.
మాధుర్యం యస్య శాంత్యంతే వినియుజ్యతే.
విష్ణుం జిష్ణుం మహావిష్ణుం ప్రభ విష్ణుం మహేశ్వరం.
అనేక రూపలక్షాంతం నమామి పురుషోత్తమం.
అస్య శ్రీ విష్ణోర్దివ్య సహస్రనామ స్తోత్ర మహామంత్రస్య
భగవాన్
అనుష్టుప్ ఛందః.
శ్రీ మహావిష్ణు పరమాత్మా శ్రీమన్నారాయణో దేవత.
అమృతాంశోద్భవో భానురితి బీజం.
దేవకీ నందనా శక్తి.
ఉద్భవక్షోభనో దేవ ఇతి పరమో మంత్రః.
శంఖబృన్నందకే చక్రేతి కీలకం.
శార్ఙ్గధన్వగదాధర ఇత్యస్త్రం.
రథాంగపాణి రక్షోభ్య ఇతి నేత్రం.
త్రిసామः సామగः సామేతి కవచం.
ఆనందం పరబ్రహ్మేతి యోనిః.
ఋతుసుదర్శన కాల ఇతి దిగ్బంధః.
శ్రీ విశ్వరూపాయ
శ్రీ మహావిష్ణు ప్రీత్యర్థే సహస్రనామ జపే వినియోగః.
ధ్యానం.
క్షీరోదన్వత్ ప్రదేశే శుచిమణి విలసత్సైకతే మౌక్తికానాం.
మాలాకృతాధనస్తార్పటికమణేని భైర్మక్తికైర్మండితాంగః.
శుభ్రైరభ్రైరదభ్రైరుపరివిరచితైర్ముక్తపీయూషవర్షైः.
ఆనందీనः పుణ్యాదాని నలిన కదాశంకపాణి ముకుందః.
భూమాధౌ యస్య నాభిర్వేదసురనిలచంద్ర సూర్యౌ చ నేత్రే.
కర్ణావాదజనోదర్ముఖమపీదహనో యస్య వార్తేయమపి.
అంతస్థం యస్య విశ్వం సురనరకగో భోగి గంధర్వ దైత్యైః.
చిత్రం తం రమ్యతే తం త్రిపురవక్షం విష్ణుమేశం నమామి.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
శాంతాకారం భుజగశయనం సురేశం.
విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం.
లక్ష్మీకాంతం కమలనయనం యోగి విజ్ఞానగమ్యం.
వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
మేఘశ్యామం వేదకౌశేయవాసం శ్రీవత్సాంగం కౌస్తుభోత్సాంగం.
పుణ్యోపేతం పుండరీకాయతాక్షం విష్ణుం వందే సర్వలోకైకనాథం.
నమః సమస్తభూతానాం ఆదిభూతాయ భూకృతే.
అనేక రూపరూపాయ విష్ణవే ప్రభ విష్ణవే.
సశంఖచక్రం సకిరీటే కుండలం సపీతవస్త్రం సర్వీరుహేక్షణం.
సహార వక్షస్థల శోభికౌస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. ఆసీనమంబుదశ్యామం అయతాక్షమలంకృతం.
చంద్రాననం చతుర్బాహుం శ్రీవత్సాంకితవక్షసం.
రుక్మిణీ సత్యభామాభ్యాం సహితం కృష్ణమాశ్రయే.
హరి ఓం.
ఓం విశ్వం విష్ణుర్వషట్కారో భూతభవ్య భవత్ ప్రభుః.
భూతకృద్భూతభృద్భావో భూతాత్మ భూత భావనః.
భూతాత్మా పరమాత్మా చ ముక్తానాం పరమా గతిః.
అవ్యయః పురుషః క్షేత్రజ్ఞోऽక్షర చ.
యోగో యోగ విదాం నేతా ప్రధాన పురుషేశ్వరః.
నారసింహో శ్రీమాన్ కేశవः పురుషోత్తమః.
సర్వ శర్వ శివస్థానుర్భూతాదిర్నిధిరవ్యయ.
సంభవో భావనో భర్తా ప్రభా ప్రభురేశ్వరः.
స్వయంభూ శంభురాదిత్య పుష్కరాక్షో మహాస్వనః.
అనాదినిధనో ధాతా విధాతా ధాతురుత్తమः.
అప్రమేయో హృషీకేశ పద్మనాభోమర ప్రభుః.
విశ్వకర్మా మనుస్త్వష్టా సవిష్ణా సవినో ధ్రువः.
అగ్రాహ్య శాశ్వత కృష్ణో లోహితాక్ష ప్రదర్దనః.
ప్రమోదసికముద్దామా పవిత్రం మంగళం పరం.
ఈశాన ప్రాణద ప్రాణోజ్యేష్ఠ శ్రేష్ఠ ప్రజాపతిః.
హిరణ్యగర్భో భూగర్భో మాధవో మధుసూదనః.
ఈశ్వరో విక్రమీ ధన్వీ మేధావి విక్రమక్రమః.
అనుత్తమో దురాదర్శ కృతజ్ఞః కృతిరాత్మవాన్.
సురేశా శరణం శర్మ విశ్వరేతా ప్రజాభవః.
సంవత్సరో వ్యాలయ ప్రత్యయ సర్వదర్శనः.
అజ సర్వేశ్వర సిద్ధ సిద్ధి సర్వాధిరచ్యుతః.
కబీరమేయాత్మా సత్రయోగ వినిస్మృతः.
వసుర్వసుమనా సత్య సమాత్మా సంమితః సమః.
అమోఘా పుండరీకాక్షో వృషకర్మా వృషాకృతిః.
రుద్రో బహుశిరా బభ్రుర్విశ్వయోని శుచిస్రవः.
అమృతా శాశ్వతస్థానో వరారోహో మహాతపः.
సర్వగ సర్వ విద్భాను విశ్వక్సేనో జనార్దన.
వేదో వేద విరత్యంగో వేదాంగో వేద విత్తవిः.
లోకాధ్యక్ష సురాధ్యక్షో ధర్మాధ్యక్ష కృతాకృతః.
చతురాత్మా చతుర్వ్యూహ చతుర్భుజా చతుర్భుజः.
రాజష్ణుర్భోజనం భోక్తా సహిష్ణుర్జగదాధిజః.
అనఘో విజయో జేతా విశ్వయోని పునర్వసుః.
ఉపేంద్రో వామన ప్రాంశూరమోఘా శుచిరోర్జితః.
అతీంద్రియ సర్గ సర్గో ధృతాత్మా నియమో యమః.
వేద్యో వైద్య సదా యోగి వీరః మాధవో మధుః.
అతీంద్రియో మహామాయో
అగ్రనిర్గ్రామణి శ్రీమాన్ న్యాయో నేతా సమీరణః.
సహస్రమూర్తా విశ్వాత్మా సహస్రాక్ష సహస్రపా.
ఆవర్తనో నివృత్తాత్మా సంవృతః సంప్రమర్దనః.
సంవర్తకో వగ్నిరల్లో ధరణీధరః.
సుప్రసాద ప్రసన్నాత్మా విశ్వసురుడు విశ్వభుగ్విభుః.
నారాయణో నరః.
అసంఖ్యేయో ప్రమేయాత్మా విశిష్టాశిష్ట కృచ్చుచే.
సిద్ధ సంకల్ప సిద్ధిదా సిద్ధి సాధనః.
వృషాహి వృషభో విష్ణురు వృషపర్వా వృషోదరః.
వర్తనో వర్తమానశ్చ విదిష్టా శృతిసాగరః.
సూర్యో దుర్ధరో వాగ్మీ మహేంద్రో వసుదో వసుః.
నైకరూపా బృహద్రూపా శిఖిష్టా ప్రకాశనః.
ఓజస్తేజో దితిధర ప్రకాశాత్మా ప్రతాపనః.
బుద్ధः మంత్రచంద్రాం భాస్కరమితి.
అమృతాంశోద్భవో భానో శశబిందుః సురేశ్వరః.
ఔషధం జగత్తేజో సత్యధర్మ పరాక్రమః.
భూతభవ్య భవన్నాథః పవన పావనో నలః.
కామః కామకృత్తాంత కామ కామ ప్రద ప్రభు.
యుగాధికృద్యుగావర్తో నైకమాయో మహాశనః.
అదృశ్యో వ్యక్తరూపశ్చ సహస్రాధిపతి.
ఇష్టో విశిష్ట శిష్టేష్టా శిఖండీ నహుషో వృషః.
గోలః గోలకర్త విశ్వబాహుర్మహీధరః.
అచ్యుత ప్రదిత ప్రాణ ప్రాణదో వాసవానుజః.
అపాం నిధిరధిష్టానామ ప్రమత్త ప్రతిష్ఠితః.
స్కంద స్కందాధరో దుర్యో వరదో వాయువాహనః.
వాసుదేవో బృహద్భాను వాదిదేవా పురందరః.
అశోకస్తారణస్తారా శూర శౌరిర్జనేశ్వరః.
అనుకూలా శతావర్త పత్ని పద్మ నివేశన.
పద్మనాభోరవిందాక్ష పద్మగర్భ శరీరభృత్.
మహాదేవుద్ధో వృద్ధాత్మా మహాక్షో గణధ్వజః.
అతులశరభో భీమా సమయజ్ఞో హవిర్హరి.
సర్వలక్ష్మణ లక్ష్మణ్యో లక్ష్మీవాన్ సమితింజయ.
విక్షరో రోహితో మార్గో హేతుర్ధామోదరः సహ.
మహీధరో మహాభోగో వేగవానమితాచలః.
ఉద్భవక్షోభనో దేవా శ్రీగర్భ పరమేశ్వరః.
కారణం కారణం కర్త వికర్త గహనో గుహ.
వ్యవసాయో వ్యవస్థాన సంస్థానస్థానదో ధ్రువః.
పరదేవరమపుష్ట పుష్ట పుష్ట వివేచనః.
రామో విరామో విరజో మార్గో నేయో నయో నయః.
శక్తిమదాం ధర్మో ధర్మ విదుత్తమః.
వైకుంఠ పురుష ప్రాణ ప్రాణద ప్రణవ పృథో.
హిరణ్యగర్భరస్రజ్ఞో వ్యాప్తో వాయురథోక్షజ.
ఋతుః సుదర్శన కాల పరమేష్టి పరిగ్రహ.
సంవత్సరో దక్షో విశ్రామో విశ్వదక్షిణః.
విస్తారస్తావరస్థానో ప్రమాణం బీజమవ్యయం.
అర్థో నర్థో మహాకోశో మహాభోగో మహాధరః.
అనిర్విణ్ణస్తవిష్టో భూధర్మయూపో మహామకః.
నక్షత్రే నక్షత్రే క్షమా క్షామా సమీహన.
యజ్ఞ ఇజ్యో మహేజ్యచ్చ క్రతుః సత్రం సతాంగతిః.
సర్వరసి విముక్తాత్మా సర్వజ్ఞో జ్ఞానముత్తమం.
సూరత సోముఖ సూక్ష్మ సుఘోష సుఖద సుహృత.
మనోహరో జితక్రోధో వీరబాహుర్విదారుణ.
స్వాపన స్వవశో వ్యాపీ నైకాత్మా నైక కర్మ కృత.
వత్సరో వత్సలో వత్సే రత్నగర్భోధనేశ్వరః.
ధర్మగుద్ధర్మ కృద్ధర్మే సత్సక్షరమక్షరం.
అవిజ్ఞాతా
గవస్తి నేమి సత్వస్థ సింహో భూతమహేశ్వరః.
ఆదిదేవో మహాదేవో దేవేశో దేవ
ఉత్తరో గోపతిర్గోప్తా జ్ఞానగమ్య పురాతనః.
శరీరభూత వృద్ధాప్త కపీంద్రో భూరి దక్షిణః.
సోమపావృతప సోమ పురుజిత్ పురుషోత్తమః.
వినయోజయ సత్యదర్శో దాతాత్మికామతిః.
జీవో వినయిత సాక్షి ముకుందోమిత విక్రమః.
అమ్మానిధిరనంతాత్మా మహాలక్ష్యోంతకః.
అజోపహార్హ స్వభావ్యోజితామిత్ర ప్రమోదనః.
ఆనందోనందరోనందా సత్యధర్మా త్రివిక్రమః.
మహర్షి కపిలాచార్య కృతజ్ఞో మేదినీపతిః.
విమలస్థితజాజక్షో మహాశృంగా కృతాంతకృత్.
మహావరాహో గోవింద సుషేణ కనకాంగదే.
దివ్యోగవీరో గహనా గుప్తచక్రగదాధరः.
వేద స్వాంగోజిత కృష్ణో దృఢ సంకర్షణో అచ్యుత.
వరుణో వారుణో వృక్షా పుష్కరాక్షో మహామన.
భగవాన్ భగహానంది వనమాలి హలాయుధః.
ఆదిత్యో జ్యోతిరాదిత్యాధైర్గతిదత్తమः.
సుధన్వా కండపరశుర్దారుణో ద్రవిణప్రదః.
సర్వత్రవాసో వాచస్పతిరయోనిజः.
త్రిసామా సామగ సామా నిర్వాణం భేషజం భిషక్.
సన్యాసాకృతమశాంతో నిష్ఠా శాంతిపరాయణం.
శుభాంగా శాంతి దస్రష్టా కుముద కుబలేశయః.
లోహితో గోపతిర్గోప్తా వృషభాక్షో వృషప్రియः.
అనివర్తి నివృత్తాత్మ సంక్షేప్తా క్షేమ కృచ్చివః.
శ్రీవత్సవస్యాదేవానः శ్రీపతి శ్రీమహావరः.
శ్రీధశ్రీశ శ్రీనివాస శ్రీనిధి శ్రీ విభావనః.
శ్రీధరా శ్రీకరా శ్రేయः శ్రీమాన్ లోకత్రయాశ్రయः.
స్వచ్ఛాశ్వంగా శతానందో నందిర్జ్యోతిర్గణేశ్వరః.
విదితాత్మా విధేయాత్మా సంకీర్తిసంశయः.
ఉదీర్ణ సర్వతచ్చక్షోరణీశా శాశ్వత స్థిరః.
భూషయో భూషణో భూతిర్విశోకా శోకనాశనः.
అర్చస్మానర్చిత కుంభో విశుద్ధాత్మా విశోధనః.
అనిరుద్ధో ప్రతిరథా ప్రద్యుమ్నోమిత విక్రమः.
కాలనేమినిఘా వీర శౌరిశూరజనేశ్వరః.
త్రిలోకాత్మా త్రిలోకేశ కేశవా కేశాహరి.
కామదేవా కామపాలా కామే కాంతకృతాగమః.
అనిర్దేశమనిష్టో వీరోనందో ధనుంజయః.
బ్రహ్మణ్యో బ్రహ్మకృద్బ్రహ్మ బ్రహ్మ బ్రహ్మ వివర్ధనః.
బ్రహ్మవిద్ బ్రహ్మణో బ్రహ్మే బ్రహ్మజ్ఞో బ్రహ్మణప్రియः.
మహాక్రమో మహాకర్మ మహాతేజ మహోరగః.
మహాయజ్ఞో మహాయజ్ఞో మహావిः.
స్తవ్యస్తవ ప్రియ స్తోత్రం స్తుతి స్తోతారణ ప్రియః.
పునః ప్రయితా పుణ్య పుణ్యకీర్తేన నామయా.
మనోజవస్తీర్థకరో వసురేతావసుప్రదః.
వసుప్రదో వాసుదేవో వసుర్వసుమనావిः.
సద్గతే సత్కృతి సత్తా సద్భూతి సత్పరాయణః.
శూరసేనాయ సుశ్రేష్ఠ సన్నివాసాసు యామునः.
భూతావాసో వాసుదేవః సర్వాసు నిలయో నలః.
దర్పః దర్పదో దృప్తో దుర్ధరో అపరాజితః.
విశ్వమూర్తిర్మహామూర్తి దీప్తమూర్తిరమూర్తిమాన్.
అనేకమూర్తిరవ్యక్తాశతమూర్తి శతారణ.
ఏకోనైక సవక్కిం యత్తత్పదమనుత్తమం.
లోకబంధుర్లోకనాథో మానవో భక్తవత్సలః.
సువర్ణవర్ణో హేమాంగోవరాంగ చందనాంగదే.
వీరః విషమశూన్యోమృతాశీరచ్చలచ్చలః.
అమానీమానధో మాన్యో లోకస్వామి త్రిలోకదృక్.
మేధామేధోధన్యా సత్యమేధాధరాధరః.
తేజో వృషోద్యుతిధరా సర్వశస్త్రభృతాం వరః.
నిగ్రహ నిగ్రహ వ్యాఘ్రో నైక శృంగో గదాగ్రజః.
చతుర్మూర్తి చతుర్బాహు చతుర్వ్యూహ చతుర్గతిః.
సమావర్తో నివృతాత్మా దుర్జయో త్రివిక్రమః.
సమావర్తో నివృత్తాత్మా దుర్జయో దుర్జశత్రుతాపనః.
న్యగ్రదో దుంబరోऽశ్వత్థా చానురాత్ర నిషూదనః.
సహస్రార్చే సప్త జిహ్వా సప్తైదా సప్తవాహనః.